ఈరోజు క్రిస్మస్ ధ్యానం. బెత్లెహేము ఎఫ్రాతా, నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. మీకా ఐదు రెండు. చిన్న గ్రామం అయితే ఏంటి? ప్రజలకు న్యాయాన్ని తీర్చే రాజు యూదా దేశములో ఉన్న చిన్న గ్రామమైన బెత్లెహేము నుంచి వస్తాడని మీకా ప్రవచనం చెప్పాడు. అది యేసు ఈ భూమి మీద జన్మించినప్పుడు ఆ ప్రవచనం నెరవేరింది. యేసు న్యాయవంతుడు. ఆయన ఇశ్రాయేలీయులను న్యాయంగా ఏలడానికి వచ్చినప్పుడు ఒక చిన్న గ్రామాన్ని ఎంచుకున్నాడు. బెత్లెహేము చిన్న గ్రామమని నిర్లక్ష్యం చేయని దేవుడు నీకు జరిగిన అన్యాయం చిన్నది అయితే చూసి చూడనట్టు ఊరుకుంటాడా? పేదవాడికి సంపూర్ణ న్యాయం జరగడం ప్రశ్నార్థకమే. అయినప్పటికీ అందరికీ సమానంగా న్యాయం తీర్చడానికి, జనులందరినీ ఏలడానికి యేసు వచ్చాడు. ప్రార్థన. దేవా, చిన్న గ్రామమైన బెత్లెహేములో జన్మించి ఇశ్రాయేలీయులను ఏలావు. మాలో ఉండి మా జీవితాల్ని కూడా ఏలండి. ఆమెన్. నేటి సూక్తి. బెత్లెహేము గ్రామాన్ని నిర్లక్ష్యం చేయలేదు, న్యాయం చిన్నదైనా అలక్ష్యం చేయడు.